వీళ్ళు వజ్రాలు దొరకరని పడి పడి ముక్కుతారు. మామూలుగా అయితే మేము వజ్రాల కోసం వచ్చినాము. వజ్రాల కోసం వెతులాడుతా ఇక్కడ గుహ కనపచ్చింది. గుహలో వచ్చేసి ఇక్కడ మేము ఆ గుహలోకి వెళ్ళాలని, ఇదిగో కనిపిస్తుంది కదా, ఆ గుహలోకి వెళ్ళాలి. ఈ గృహలో ఏముందో అని మేము వెళుతున్నాం పైకి. ఇప్పుడు చూద్దాం ఏమైనా వజ్రాలు ఏమైనా ఉన్నాయేమని, ఏమైనా ఉన్నాయా ఇంకా ఏమన్నా అని ఆ గుహ ఏదానికి అనేది చూద్దామని వెళుతున్నాం.
ఏమున్నారంటే
ఆయన సాయం కొట్టింది ఉంటుంది, ఏముంటుంది.
వావ్, what a నాగు పాము, కట్ల పాము. మా నేను మోసుకురాలేకుండా బాటిల్ మా.
ఎవరిది? ఎవరుండారు?
దారి మా దారి.
దారింది.
పోదామా?
ఎక్కడికి రద్దావా స్వామి?
పోలనా? పోతా.
లోపల పోయినావు ఒకసారినా? గృహంది.
గృహ.
బ్యాగ్ ఎడది లోపల చూపిస్తా.
ఆడు చూడు.
ఉందిరా.
ఉందే.
చెప్పులు వేసుకుని పోదానండి.
నేను తీసుకుంటాను.
గుడి ఉంది, గుడి ఉంది.
గుడి ఉంది.
గుడి.
అది పోవచ్చు.
మొత్తానికి అయితే గుడి చేసుకున్నాం.
ఉందిరా.
ఉంది.
శ్రీరామ్ శ్రీరామ్.
ఆంజనేయ స్వామి ఉన్నాడు.
ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి గుడిలో వచ్చి గుహలో ఉన్నాడు. అంటే ఇక్కడ విగ్రహాలు ఏం లేవు, మామూలుగా పటాలు ఉన్నాయి. పటాలు వచ్చేసి 3 పటాలు ఉన్నాయి.
ఎంత గృహలో ఉంది.
రెడీ.
ఇక్కడ వచ్చేసి గొబ్బిళ్ళ మటుకు సన్నవి ఉన్నాయి, పిల్లలు ఏమి ఉన్నాయి, అంతా చిన్న చిన్న పిల్లలు ఉన్నట్టున్నాయి. అందుకే అర్చన ఎక్కువ ఇక్కడ.
ఎవరో వచ్చారు ఫస్ట్
రానేమి
నేనేం భయపడలేను.
ఫస్ట్ వచ్చింది.
ఇక్కడ తీరా వీడియో నాకు పంపించు. తీసినావా? అంటే తీసుకుంటారా? నాకు పంపించరా? ఇది తీరా తీసుకుంటారా? గుడిపని తీసుకుంటారా?
ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి ఉన్నాడు, రాముల స్వామి.
ముగ్గు అయిందా?
పంపిలాలు ఎత్తుకోండి.
ఏది మీ తల్లి?
జై శ్రీరామ్.
వచ్చా.
ఆంజనేయ స్వామి ఉన్నాడు ఇక్కడ గుహలో. చూశారు కదా ఎంత సందు ఉందో. ఎవరైనా రావాలనుకుంటే ఇక్కడ రావచ్చు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే, చూశారు కదా ఎంత కష్టంగా ఉందో సందు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.